Vishnudas Srikanth గారు ab six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఓం శ్రీమాత్రే నమః. సాధారణంగా మనం ప్రతినిత్యం lalithaparayana చేస్తూ ఉంటాం. అదేవిధంగా విదేశాల్లో స్థిరపడిన భారతీయులందరూ కూడా lalithaparayana చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా సింగపూర్ కోటి lalithaparayana గ్రూప్ వారు కోటి lalithaparayana పూర్తయిన తర్వాత వారికి ఉద్యాపన కార్యక్రమం చేయడం అన్నది పరిపాటిగా వస్తుంది. అందులో భాగంగా ఈసారి కోటి lalithaparayana పూర్తయిన సందర్భంలో దాదాపుగా పదమూడు దేశాల్లో ఉన్న భారతీయులందరూ కలిపి కాశీ మహాపుణ్యక్షేత్రం వచ్చి అక్కడ కోటి lalithaparayana ఉద్యాపన కార్యక్రమం ఈ సంవత్సరం డిసెంబరు ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల్లో శనివారం ఆదివారం నాడు, డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలు శనివారం ఆదివారం నాడు చేస్తున్నారు. దీనికి అత్యంత వైభవోపేతంగా లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం, రుద్రహోమం, కాలభైరవ హోమం ఇత్యాది హోమాలన్నీ కూడా రెండు రోజుల పాటు ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగానే బాలపూజ, కన్యా పూజ, సుహాసిని పూజ, దంపతి పూజ ఇవి కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారుగా పదమూడు దేశాల నుంచి భారతీయులందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇరు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ఎవరైతే lalithaparayana పూర్తి చేస్తూ ఉంటారో వారందరూ కూడా పాల్గొంటున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా రమ్మని ఆహ్వానం చేస్తున్నాం. వారణాసిలో కుర్తాళం పీఠంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కుర్తాళం పీఠాధిపతులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామీజీ వారి ఆశీస్సులతో శ్రీ శక్తి పీఠాధి పీఠాధీశ్వరి మాతాజీ రమ్యానంద మాతాజీ వారి ఆశీస్సులతో వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా జరుగుతోంది. మరి చాలా అద్భుతమైన కార్యక్రమం. కాశీ వెళ్ళొస్తూ ఉంటాం. అక్కడ అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని కాలభైరవుడి దర్శనం చేసుకుని వస్తూ ఉంటాం. అయితే కాశీలో ఇటువంటి హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం, దాంతోపాటు మన విదేశాల్లో ఉన్న భారతీయులు మన ప్రాంతంలో ఉన్న వారికి ఈ బాల పూజ, కన్యా పూజ, సుహాసిని పూజ, దంపతి పూజ చేయాలనుకుంటున్నారు. ఈ పూజలు కూడా మనం పొందడం అనేది గొప్ప అదృష్టం. దీనికి ఆంధ్రప్రదేశ్ purohitha బ్రాహ్మణ సమాఖ్య కూడా ఈ సింగపూర్ కోటి lalithaparayana గ్రూప్ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. అందువల్ల మీరందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, కాశీ వచ్చి కాశీలో కుర్తాళం పీఠంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి కుర్తాళం పీఠం రావాల్సిందిగా, ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా, అట్లాగే మాతాజీ రమణానంద భారతి స్వామిని వారి ఆశీస్సులు పొందాలని అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి కాలభైరవుడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. మీరు ఎవరైనా కాశీ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవాలనుకుంటే ఈ కింద స్క్రోలింగ్ స్క్రోలింగ్లో ఫోన్ నెంబర్లు వస్తున్నాయి. ఆ ఫోన్ నెంబర్లకు సంప్రదించవచ్చు, లేదా నన్ను కూడా సంప్రదించవచ్చు. నా పేరు yamijala నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య. శ్రీమాత్రే నమః.